హాయ్ ఫ్రెండ్స్, నేను Satyam Akula. ఈరోజు నేను చెప్పే వీడియో చాలా ఇంపార్టెంట్, తప్పకుండా మీరు లైక్ చేయండి. ఎందుకంటే పది మందికి ఉపయోగపడే విషయం కాబట్టి మీరు లైక్ చేస్తే పది మందికి చూపిస్తుంది. టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఎవరైతే బ్యాంక్ అకౌంట్ నుంచి క్యాష్ తీసుకుంటున్నారో మీరు తప్పకుండా మీరు మీరు తీసుకునే క్యాష్కి లిమిట్స్ ఉన్నాయని తెలుసుకోవాలి. అంటే మీరు చెక్ రాసి క్యాష్ తీసుకున్న మీ అకౌంట్ నుంచి, లేదా ఏటీఎం ద్వారా తీసుకున్నా, లేదా మీరు చెక్ లేకుండా విత్డ్రా ఫామ్ ద్వారా మీరు క్యాష్ తీసుకున్నా, మీరు మీ అకౌంట్ నుంచి క్యాష్ తీసుకోవడానికి లిమిట్ ఉంది. అంటే ఫైనాన్షియల్ ఇయర్లో మనం ఇరవై లక్షల లోపు మాత్రమే క్యాష్ తీసుకోవాలి. అలాగే ఎవరైతే రిటర్న్స్ ఫైల్ చేస్తారో లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మీరు సంవత్సరంలో కోటి రూపాయల వరకు కూడా క్యాష్ తీసుకోవచ్చు. ఇక్కడ బ్యాంక్ ప్రకారం సంవత్సరం అంటే ఏంటంటే ఏప్రిల్ ఒకటి నుంచి మొదలవుతుంది, అలాగే తర్వాత సంవత్సరం మార్చి ముప్పై ఒకటితో ముగుస్తుందన్నమాట. ఆల్రెడీ మనకి ఈ ఫైనాన్షియల్ ఇయర్ అంటే ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగుతో మొదలైంది, అలాగే మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదుతో ముగుస్తుందన్నమాట. మళ్ళీ ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదుతో మళ్ళీ కొత్త ఫైనాన్షియల్ ఇయర్ స్టార్ట్ అవుతుంది. అంటే ఈ ఫైనాన్షియల్ ఇయర్లో మనం మన అకౌంట్ నుంచి మనం పాన్ కార్డ్ లింక్ అయ్యి ఉండి అలాగే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయకపోతే కనుక ఇరవై లక్షలు మాత్రమే క్యాష్ తీసుకోవాలి. అలాగే ఎవరైతే గత మూడు సంవత్సరాలుగా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేస్తున్నారో మీరైతే మాత్రం కోటి రూపాయల వరకు క్యాష్ తీసుకోవచ్చు. కోటి రూపాయల దాటి క్యాష్ తీసుకుంటే మీకు మీకు కూడా TDS పడుతుంది, గుర్తుంచుకోండి. అంటే సంవత్సరంలో మనం రిటర్న్స్ ఫైల్ చేయకపోతే మన అకౌంట్ నుంచి ఇరవై లక్షలు మాత్రమే క్యాష్ తీసుకోవాలి. అలాగే రిటర్న్స్ ఫైల్ చేసే వాళ్ళు అయితే లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మీరైతే కోటి రూపాయలు క్యాష్ తీసుకోవచ్చు. అలాగే లాస్ట్ ఇయర్ మనకి ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో ఫైనాన్షియల్ ఇయర్ మొదలైంది. అలాగే ఈ సంవత్సరం మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదుతో మనకి ఫైనాన్షియల్ ఇయర్ ముగుస్తుందన్నమాట. ఈ లోపల మనం మన అకౌంట్ నుంచి తీసుకున్న క్యాష్ ఇరవై లక్షల లోపు మాత్రమే క్యాష్ తీసుకోవాలి. జనవరిలో ఉన్నాం కాబట్టి ఆల్మోస్ట్ అందరూ కూడా లిమిట్స్ క్రాస్ అయిపోతున్నాయి, చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇరవై ఐదు లక్షలు తీసారనుకోండి మీ అకౌంట్ నుంచి, ఫస్ట్ ఇరవై లక్షలకి ఏమీ కట్ అవ్వదు. తర్వాత తీసిన ఐదు లక్షలకి లక్షకి రెండు వేలు చొప్పున అంటే పదివేలు మీకు TDS కట్ అయిపోతుంది మీ అకౌంట్లో. అలాగే ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేస్తారో లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మీరైతే కనుక మీ అకౌంట్ నుంచి కోటి రూపాయల వరకు కూడా మీరు క్యాష్ తీసుకోవచ్చు, మీకేం ప్రాబ్లం లేదు. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయరో లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మీరు మాత్రం మీ అకౌంట్ నుంచి ఇరవై లక్షలు మాత్రం మీరు క్యాష్ తీసుకోవాలి. మీరు చెక్ ద్వారా తీసుకున్నా, ఏటీఎం ద్వారా తీసుకున్నా, విత్డ్రా ఫామ్ రాసి తీసుకున్నా మీరు మీ అకౌంట్ నుంచి క్యాష్ రూపంలో అంటే క్యాష్ మీరు మీ అకౌంట్ నుంచి ఇరవై లక్షలు మాత్రమే తీసుకోవాలి, గుర్తుంచుకోండి. అలాగే కొంతమంది అకౌంట్స్కి పాన్ కార్డు లింక్ లేవు. ఒకవేళ మీ అకౌంట్ పాన్ కార్డు లింక్ లేకపోతే కనుక తప్పకుండా మీరు లింక్ చేసుకోండి. ఎందుకంటే పాన్ కార్డు లింక్ లేకుండా కనుక మీ అకౌంట్లో తీసుకున్న క్యాష్ పొరపాటుగా ఇరవై లక్షలు దాటితే కనుక లక్షకి ఇరవై వేలు చొప్పున మనకి కట్ అయిపోతుంది. అంటే ఉదాహరణకి మీ అకౌంట్కి పాన్ కార్డు లింక్ లేదు, కాకపోతే మీకు తెలియకుండా మీరు మీరు తీసుకున్న క్యాష్ ఇరవై లక్షలు దాటేసిందన్నమాట సంవత్సరంలో. అప్పుడు మీరు తీసుకున్న క్యాష్ ఇరవై లక్షలు దాటింది కదా, ఎంతైతే అమౌంట్ తీసుకున్నారో ఇరవై లక్షలు దాటి అంటే ఉదాహరణకి ఇరవై ఐదు లక్షలు తీసారనుకోండి, ఫస్ట్ ఇరవై లక్షలు ఏం కట్ అవ్వదు, తర్వాత ఐదు లక్షలకి పాన్ కార్డు లింక్ లేదు కాబట్టి మీ అకౌంట్కి లక్షకి ఇరవై వేలు చొప్పున మీకు TDS కట్ అయిపోతుంది. అంటే మీరు ఇరవై లక్షలు దాటి ఐదు లక్షలు తీసారనుకోండి, ఐదు లక్షలు కాబట్టి లక్ష ఇరవై వేలు కాబట్టి లక్ష రూపాయలు మీకు TDS కింద కట్ అయిపోతుంది. ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. అలాగే మా ఫ్రెండ్ కూడా అకౌంట్కి పాన్ కార్డు లింక్ లేదు, కాకపోతే తెలియకుండా క్యాష్ ఎక్కువ తీసుకున్నాడు, అదేమి ఇరవై లక్షల లిమిట్ దాటేసింది. అప్పుడు లక్షకి ఇరవై వేలు చొప్పున కట్ అయిపోయింది. ఆ అబ్బాయి అయితే ఇరవై రెండు లక్షలు తీసాడు అమౌంట్ అన్నమాట అకౌంట్ నుంచి. ఫస్ట్ ఇరవై లక్షలకి ఏం కట్ అవ్వలేదు, తర్వాత తీసిన రెండు లక్షలకు కూడా లక్ష ఇరవై వేలు అంటే నలభై వేల రూపాయలు TDS కట్ అయిపోయింది. ఇది చాలా ఇంపార్టెంట్, మీరు అందరూ కూడా గుర్తుంచుకోండి. ఎవరైతే క్యాష్ తీసుకుంటున్నారో అకౌంట్ నుంచి ఒకసారి మీ అకౌంట్కి పాన్ కార్డ్ లింక్ ఉందో లేదో చెక్ చేసుకుని పాన్ కార్డ్ తప్పకుండా మీరు లింక్ చేసుకోండి. అలాగే ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేస్తున్నారో లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మీరైతే కోటి రూపాయలు క్యాష్ తీసుకోవచ్చు, మీకు ఏం ప్రాబ్లం లేదు. అలాగే ఎవరికైతే ఆల్రెడీ అకౌంట్ నుంచి TDS కట్ అయిపోయిందో క్యాష్ తీసుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ అకౌంట్ నుంచి మీరు క్యాష్ తీసుకోవడం మానేయండి. అంటే ఈ సంవత్సరం మార్చి ముప్పై ఏడు వరకు కూడా మీరు అకౌంట్ నుంచి క్యాష్ తీసుకోవడం మానేయండి. మరలా మీరు కావాలంటే ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి మీరు క్యాష్ తీసుకోవచ్చు. ఈలోపు మీరు ఏం చేస్తారంటే వేరే వాళ్ళకి మీరు అమౌంట్ ఇవ్వాలంటే వాళ్ళకి మీరు ఫోన్పే చేయొచ్చు, అలాగే వాళ్ళకి మొబైల్ యాప్ నుంచి అమౌంట్ పంపించవచ్చు, అలాగే బ్యాంక్ నుంచి మీరు ఎన్ఈఎఫ్టీ ఆర్టీజీఎస్ చేయొచ్చు, అలాగే వేరే వాళ్ళకి మీరు చెక్ కూడా ఇవ్వచ్చు. చెక్ మాత్రం ఇచ్చినప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆల్రెడీ మీకు TDS కట్ అవుతుంది కాబట్టి వేరే వాళ్ళకి మీరు చెక్ ఇచ్చినప్పుడు ఎలా ఇస్తారంటే మీ చెక్ ఉంటుంది కదా, ఈ చెక్ దగ్గర మీరు ఇక్కడ ఈ సైడ్ టాప్ సైడ్ మీరు ఇలా రెండు లైన్స్ పెట్టండి, ప్యారల లైన్స్.
వేరే వాళ్ళకి మీరు చెక్ ఇచ్చినప్పుడు ఈ విధంగా మీ చెక్ టాప్ సైడ్ రెండు లైన్స్ కనుక ప్యారల్గా పెడితే ఖచ్చితంగా మీరు ఇచ్చిన చెక్ని వాళ్ళ అకౌంట్లో వేసుకోవాలి, వాళ్ళు క్యాష్ తీసుకోవడానికి అవ్వదు. అప్పుడు మీకు TDS కట్ అవ్వదు. అలా ఎవరైతే అకౌంట్స్ ఎక్కువ వాడతారో ట్రాన్సాక్షన్లో మీరు కూడా వేరే వాళ్ళకి చెక్ ఇచ్చినప్పుడు ఈ విధంగా క్రాస్ లైన్స్ పెడితే బెస్ట్ మీకు.
ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో మనకి ఫైనాన్షియల్ ఇయర్ మొదలైంది. అలాగే మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదుతో మనకి ముగుస్తుందన్నమాట. ఈలోపు మనం ఇరవై లక్షలు మాత్రం మన అకౌంట్ నుంచి క్యాష్ తీసుకోవాలి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయకపోతే కనుక. అలాగే ఎవరైతే ఫైల్ చేస్తారో మీరైతే కోటి రూపాయల వరకు కూడా క్యాష్ తీసుకోవచ్చు. ఈ విషయం ఫ్రెండ్స్ కూడా తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి, అలా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి friends. Okay friends, thanks for watching. Please support Satyam Akula for you. Take care, bye bye, Jai Hind.